హాయ్ అండి, నేనైతే చిక్కుడు విత్తనాల కర్రీ అయితే చేస్తున్నానండి. చిక్కుడు విత్తనాలు, రెండు ఉల్లిగడ్డలు, మూడు టమాటోలు, పచ్చిమిర్చి వీటిని అయితే తీసేసుకున్నా. పావు కేజీ చిక్కుడు విత్తనాలను అయితే తీసుకున్నా. ఇక చూడండి, అల్లం పేస్టు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వీటిని అయితే కట్ చేసుకున్న. టమాటో, కొత్తిమీర కట్ చేసి రెడీ పెట్టేసుకున్న. చిక్కుడు విత్తనాలను కడిగి పక్కన పెట్టేసుకున్నా అండి. ఇప్పుడైతే కర్రీ చేసే విధానం అయితే చూద్దాం. గిన్నెనైతే స్టవ్ పైన పెట్టేసిన, వేడెక్కుతుంది. చూడండి, ఆయిల్ అయితే వేసుకున్నాను. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కుతుంది. చిటికెడు ఆవాలు అయితే వేసుకున్నాను. చూడండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నానండి. ఆవాలు చిటపటలాడగానే ఉల్లిగడ్డనైతే వేసుకోవాలి. ఆలుగడ్డ పచ్చిమిర్చి ఒకేసారి అయితే వేసేసిన అండి నేను. వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకుంటున్నా. చూడండి, ఒకసారి అయితే కలుపుకున్నాను. అల్లం పేస్ట్ని అయితే వేసుకున్నాను. అల్లం పేస్ట్ని అయితే కలుపుకుంటున్నాను. చూడండి ఎలా అయిపోయిందో. రెండు టమాటాలు కట్ చేసుకున్నా కదా, అవి కూడా వేసేసిన అండి. టమాటాలు వేసినాక కలుపుకోవాలి. కలుపుకోవాలి. సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. టమాటా టమాటా త్వరగా ఉడకాలనేసి సాల్ట్ అయితే వేసుకున్నా, కలుపుకుంటున్నా.
చూడండి, చిక్కుడు విత్తనాలను కూడా వేసుకుంటున్నానండి. చూడండి, కలుపుకుంటున్నా. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉడకాల ఉడకాలి. ఇప్పుడు క్యాప్ అయితే తీసి చూద్దామండి కర్రీ ఎలా అయిందో. చూడండి ఎలా అయిపోయిందో. ఆయిల్లో మంచిగా ఉడికింది. మళ్ళీ కలుపుకుంటున్నా. చూడండి చూడండి ఎలా అయిపోయిందో కర్రీ, ఎంత బాగా ఉడికిందో చూడండి. మళ్ళీ ఒకసారి అయితే కలిపినా అండి. టమాటా మంచిగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. చూడండి కర్రీ ఎలా అయిపోయింది. ఇప్పుడైతే కారం వేసుకుందామండి. టీ స్పూన్తోనే టూ స్పూన్స్ అయితే కారం వేస్తున్నానండి నేను. ఇప్పుడు ఆ కారం అయితే కలుపుకుందామండి. కారం వేసిన కదా, కర్రీని అయితే ఇలా కలుపుకుందాం. చూడండి ఎలా అయిపోయిందో కారం వేసిన తర్వాత. చూడండి, కారం వేసిన కదా, కారం విత్తనాలకు పట్టేటట్టు కాసేపు అయితే ఉంచుకోవాలండి. క్యాప్ పెట్టేసుకొని అయితే ఉడకనిస్తున్నా. చూడండి, క్యాప్ తీసి చూ చూద్దాం కర్రీని. చూడండి ఎంత బాగా అయిపోయిందో కర్రీ, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. చూడండి, కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నానండి. విత్తనాలు ఉడకాలి కదా, కొన్ని వాటర్ వేసుకొని అయితే మళ్ళీ ఉడకనివ్వాలండి కర్రీని.
చూడండి, మళ్ళీ కొన్ని వేసేసుకున్న వాటర్ని క్యాప్ పెట్టేసుకోవాలి. కర్రీ మంచిగా ఉడికేంత వరకు అయితే ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒకసారి క్యాప్ తీసి చూద్దామండి కర్రీ ఎలా అయిపోయిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ, ఉడికి ఎలా అయిపోయిందో చూడండి, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కర్రీ. కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. చిక్కుడు విత్తనాల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా అయిపోయిందో, ఎంత బాగుందో కర్రీ. చిక్కుడు విత్తనాల కర్రీ రెడీ.